ప్రీ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు జూలై 31వ తారీఖు గురువారం. ముందుగా ఏడిఆర్ సెంటిమెంట్ ఎలా ఉందనేది మనం పరిశీలన చేసినట్టయితే డాక్టర్ రెడ్డీస్ ల్యాబ్స్ ఏడిఆర్స్ ఏకంగా 4.47% నెగిటివ్ అయితే డ్రాప్ అయ్యాయి, క్లోజ్ అయ్యాయి. Wipro, Infosys, ICICI bank, HDFC bank ADRs కూడా నెగిటివ్లో క్లోజ్ అయ్యాయి. మొత్తం మీద ఏడిఆర్స్ నుంచి నెగిటివ్ సంకేతాలు అనేది కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఇండియన్ ఇండిసెస్ ఎలా పర్ఫామ్ చేసినాయి నిన్నటి రోజున అనేది పరిశీలన చేసినట్టయితే realty, media, PSU bank, auto, bank and of course మెటల్లో కూడా కొద్దిగా సెల్లింగ్ ప్రెషర్ అనేది కనిపించగా ఇన్ఫ్రాస్ట్రక్చర్, IT, FMCG, కమోడిటీస్లో కొద్దిగా బౌన్స్ అనేది కనిపించింది. మొత్తం మీద 50% ఇండిసెస్ అయితే స్లైట్ గ్రీన్లో క్లోజ్ అయ్యాయి. ఇక గ్లోబల్గా మార్కెట్స్ ఎలా ఉన్నాయనేది పరిశీలన చేసినట్టయితే యూఎస్కు సంబంధించిన వోలటాలిటీ అయితే తగ్గింది. ఎందుకంటే ఫెడ్ ఇంట్రెస్ట్ రేట్ డెసిషన్ అనేది బయటకు వచ్చేసింది కాబట్టి. రష్యా, ఫ్రాన్స్ అనేది టాప్ లూజర్స్గా ఉన్నాయి. అఫ్కోర్స్ చైనా A50 features కూడా నెగిటివ్గా ఉన్నాయి. ఇక అక్కడ నుంచి లండన్ కానీ, Europe, Hong Kong and German, US markets, South Korea, Asia market, Japan ఇవన్నీ కూడా గ్రీన్లో ట్రేడ్ అవుతున్నాయి. మొత్తం మీద గ్లోబల్గా కొద్దిగా బులిష్ సెంటిమెంట్ అనేది కనిపిస్తూ ఉంది. ఇక నిన్నటి రోజున యూఎస్కి సంబంధించిన టాప్ 30 కంపెనీస్ ఏ విధంగా పర్ఫార్మెన్స్ చేసినాయి అనేది మనం పరిశీలన చేసినట్టయితే Dow, 3M, Procter and Gamble, Chevron అనేది టాప్ లూజర్స్గా క్లోజ్ అవగా టాప్ గెయినర్స్లో United Health, Caterpillar, JP Morgan, Cisco అనేది కనిపిస్తుంది. క్లోజ్ అయిన విధానంలో అయితే ఎటువంటి మేజర్ స్ట్రెంత్ అనేది కనిపించట్లేదు. గ్లోబల్గా ఎకనామిక్ క్యాలెండర్ అనేది నిన్నటి రోజున పరిశీలన చేసినట్టయితే యూఎస్కి సంబంధించిన ADP non farm employment data అనేది పాజిటివ్గా రావడం అనేది జరిగింది. అండ్ జీడిపి డేటా కూడా యూఎస్కి సంబంధించింది పాజిటివ్గా వచ్చింది. ఇది preliminary data. Crude oil inventories అనేది పెరిగాయి, అందుకని ఇది క్రూడ్ ఆయిల్ మీద ప్రెషర్ ఉండే అవకాశం ఉంది. ఫెడ్ ఇంట్రెస్ట్ రేట్ డెసిషన్ అయితే తీసుకుంది. ప్రీవియస్గా 4.5% ఇంట్రెస్ట్ ఉంది కదా, బట్ ఈసారి కూడా 4.5% ఇంట్రెస్ట్ రేట్ అనేది మెయింటైన్ చేశారు. ఎటువంటి చేంజెస్ అనేది లేదు. ఈరోజు విషయానికి వచ్చేసరికి చైనాకు సంబంధించిన మ్యానుఫ్యాక్చరింగ్ PMI data release అవుతుంది. జపాన్కి సంబంధించిన bank of Japan interest rate decision అనేది తీసుకోబోతూ ఉంది. అయితే ప్రీవియస్గా 0.5% ఇంట్రెస్ట్ రేట్ మెయింటైన్ చేస్తూ వస్తూ ఉన్నారు. అందరూ కూడా అదే వడ్డీ రేట్లు మెయింటైన్ చేస్తుందని చెప్పేసి ఓ ఎక్స్పెక్టేషన్ అయితే పెట్టుకున్నారు. ఇక యూఎస్కి సంబంధించిన core PCE month on month, year on year data release అవుతుంది. ఇనీషియల్ జాబ్లెస్ క్లెయిమ్స్ అంటే మొట్టమొదటిసారి నిరుద్యోగ భృతికి అప్లై చేసుకునే వారి సంఖ్య ఎలా ఉంది, ఆ డేటా కూడా రిలీజ్ అవుతుంది. ఇది very important data. Chicago PMI data కూడా రిలీజ్ అవుతుంది. ఇది కూడా మనం మానిటర్ చేయాల్సి ఉంటుంది. ఇక ఇండియాకి సంబంధించిన ఎకనామిక్ క్యాలెండర్ అనేది పరిశీలన చేసినట్టయితే నిన్నటి రోజున ఎటువంటి ఈవెంట్స్ అయితే కనిపించట్లేదు. ఈరోజు సాయంత్రం 4 గంటలకి గవర్నమెంట్ బడ్జెట్ వాల్యూ ఎంత అనేది నంబర్ రిలీజ్ చేస్తుంది. ఇది మనం మానిటర్ చేయాలి. ఇక యూఎస్కు సంబంధించిన స్టాక్ ఫీచర్స్ అయితే పాజిటివ్గానే క్లోజ్ అయ్యాయి. ఎందుకంటే మెటా కానీ మైక్రోసాఫ్ట్ ఎర్నింగ్స్ అనేది సూపర్గా ఇచ్చాయన్నమాట. సో అందరినీ కూడా ఇంప్రెస్ చేశాయి. సో ఇన్వెస్టర్స్ అయితే టెక్ కంపెనీస్ మీద ప్రస్తుతానికి బుల్లిష్గా ఉన్నట్టు మనకు అర్థమవుతుంది. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ డొనాల్డ్ ట్రంప్ గారు ఇండియా మీద 25% టారిఫ్ అనేది విధిస్తున్నామని చెప్పేసి చెప్పారు. దీనికి గల కారణం ఏంటంటే ఇండియా మనకి ఫ్రెండు అని చెప్పారు. నరేంద్ర మోడీ గారు నా బెస్ట్ ఫ్రెండ్ అని కూడా చెప్పారు చాలాసార్లు. బట్ అయినప్పటికీ మనం ఏంటంటే రష్యా ఎక్విప్మెంట్ బై చేశామని అండ్ రష్యన్ ఆయిల్ని కూడా మనం పర్చేజ్ చేశామని చెప్పేసి దీనివల్ల 25% టారిఫ్తో పాటు కొంత పెనాల్టీ కూడా విధిస్తున్నాం ఇండియా మీద అని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే పెనాల్టీకి సంబంధించిన ఎటువంటి అప్డేట్స్ రాలేదు, ఎంత ఏంటి అనేది. బట్ ఎనీహౌ ఈ 20-25% టారిఫ్ అయితే ప్రస్తుతం మార్కెట్లో కొంత నెగటివ్ ప్రెషర్ అనేది క్రియేట్ చేసింది. ఇక ఈ మంత్లో మనకి ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్ నుంచి JSW energy, TVS motor, M&M, Eicher motor, Sun Pharma, Cholamandalam finance, Maruti, Ambuja cement, Coal India, Chambal fertilizers, VEDL, Adani enterprises, Dabur, Mankind, Hindustan Unilever, Policy Bazaar, Aarti industries ఇవి రిజల్ట్స్ అయితే అనౌన్స్ చేస్తూ ఉన్నాయి. వీటిలో ఏంటంటే స్ట్రాంగ్ వొలటాలిటీ ఉండే అవకాశం కనిపిస్తుంది ఒకవేళ మార్కెట్ అవర్స్లో కనుక రిజల్ట్స్ అనేది అనౌన్స్ చేస్తే. ఇక మంత్ ఎండ్కి వచ్చేసాం కాబట్టి ఎటువంటి స్టాక్ కూడా బ్యాన్ లిస్ట్లో అయితే కనిపించట్లేదు. ప్రీవియస్గా ఆర్బీఎల్ బ్యాంక్ అనేది బ్యాన్ లిస్ట్లో ఉంది ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో, ప్రస్తుతం బ్యాన్ లిస్ట్ నుంచి బయటకు రావడం జరిగింది. నిఫ్టీ హీట్ మ్యాప్ అనేది అబ్జర్వ్ చేసినట్టయితే ఎల్ఎన్టీ నిన్న టాప్ గెయినర్గా ఉంది. భారతీ ఎయిర్టెల్ కూడా రికవరీ కనిపించింది. బ్రిటానియా, యాక్సిస్ బ్యాంక్, ఎన్టీపీసీ, బీపీసీఎల్లో స్ట్రాంగ్ బౌన్స్ అనేది కనిపించగా టాటా మోటార్స్ టాప్ లూజర్గా ఉంది. ఇండస్ఇండ్ బ్యాంక్ అని Cipla, Shriram finance, Power Grid, Hero Motor Corp ఇవన్నీ కూడా నెగిటివ్లో క్లోజ్ అయినాయి. ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో ఏపీఎల్, అపోలో, అంబుజా సిమెంట్ వీటిల్లో ఏంటంటే సిగ్నిఫికెంట్గా లాంగ్ బిల్డప్ అనేది జరుగుతున్నట్టు డేటా చూపిస్తుంది. సో ఫర్దర్గా పైకి వెళ్తుంది అని ఓ ఎక్స్పెక్టేషన్ పార్టిసిపెంట్స్ నుంచి ఉంది. Page Industries, RBL bank, Bank India, Dalmia Bharat, NTPC వీటిల్లో సిగ్నిఫికెంట్గా షార్ట్ కవరింగ్ అనేది జరుగుతుంది. ఎవరైతే షార్ట్ చేశారో వాళ్ళందరూ కూడా రికవరీ చేస్తున్నారు. Bharat Forge, Idea, National Aluminium, Hindustan Zinc, Concor వీటిలో సిగ్నిఫికెంట్గా షార్ట్ బిల్డప్ అనేది చూపిస్తుంది. అంటే ఫర్దర్గా ఇంకా కిందకు వెళతాయి అని ఓ ఎక్స్పెక్టేషన్ పార్టిసిపెంట్స్ నుంచి ఉంది. IDFC first bank, Power Grid, Manappuram, Cipla వీటిలో సిగ్నిఫికెంట్గా లాంగ్ అన్వైండింగ్ అనేది జరుగుతుంది. ఎవరైతే లాంగ్ తీసుకున్నారో వాళ్ళందరూ కూడా ఎగ్జిట్ అవుతున్నారు. ఇక టోటల్గా బిల్డప్ ఎలా ఉంది అనేది ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో ఉన్న స్టాక్స్లో మనం అబ్జర్వ్ చేసినట్టయితే long side 36%, short side 55% అనేది కనిపిస్తుంది. సో ఇక్కడ ఏంటంటే ఇంకా ఫర్దర్గా కిందకి వెళుతుంది అని మార్కెట్ ఓ ఎక్స్పెక్టేషన్ పార్టిసిపెంట్స్ నుంచి ఉన్నట్టు మనం అర్థం చేసుకోవచ్చు. ఇక నిఫ్టీ ఫ్యూచర్ చార్ట్ అనేది మనం అబ్జర్వ్ చేస్తూ వస్తున్నాం. నిన్నటి రోజున ఇక్కడ స్లైట్ గ్రీన్లో చూపిస్తుంది future. So based on the price and open interest interpretation ఏం చెప్తుందంటే లాంగ్ బిల్డప్ అనేది చూపిస్తూ ఉంది. అంటే ఫ్రెండ్స్ ఇంకా ఫర్దర్గా కొద్దిగా పైకి వెళ్తుందని ఓ ఎక్స్పెక్టేషన్ అనమాట, ఇంటర్ప్రిటేషన్ ఇది. ఇక ఈరోజు విషయానికి వచ్చేసరికి ఫిన్ నిఫ్టీ, బ్యాంక్ నిఫ్టీ, నిఫ్టీ మూడు కూడా ఎక్స్పైరీ అయితే ఉన్నాయి. సో మార్కెట్లో స్ట్రాంగ్ వోలటాలిటీ ఉండే అవకాశం ఉంది. ఇక పార్టిసిపెంట్ వాయిస్ డేటా అనేది మనం పరిశీలన చేసినట్టయితే ఎఫ్ఐఎస్ ఇండెక్స్ ఫీచర్స్ని హెవీగా షార్ట్ చేస్తున్నారు. స్టాక్స్లో కూడా కొద్దిగా బేరిష్గా ఉన్నారు. ప్రొపరైటర్ వచ్చేసరికి ఇండెక్స్ ఫీచర్స్లో కొద్దిగా పొజిషన్స్ లాంగ్ సైడ్ తీసుకున్నారు. క్లయింట్ వచ్చేసరికి ఇండెక్స్ ఫీచర్స్, స్టాక్ ఫీచర్స్లో బుల్లిష్గా ఉన్నారు. డిఐఎస్ ఏమో స్టాక్స్లో మాత్రమే బుల్లిష్గా ఉన్నారు. ఇక మంత్ ఎండ్ వస్తుంది and Fed interest rate decision ఉంది కాబట్టి పెద్దగా యాక్టివిటీ అనేది కనిపించట్లేదు ఇక్కడ. మొత్తం మీద ఎఫ్ఐఎస్ 850 కోట్లు క్యాష్ మార్కెట్లో సెల్ చేసినట్టు తెలుస్తుంది. డిఐఎస్ ఏమో 1829 కోట్లు క్యాష్ మార్కెట్లో బై చేసినట్టు తెలుస్తుంది. ఎఫ్ఐఎస్ సెల్లింగ్ చేస్తున్నారు, డిఐఎస్ ఏమో బై చేస్తూ మార్కెట్ని సపోర్ట్ చేస్తున్నారు. ఇక ఈరోజు ఇండియా విక్స్ అనేది నిన్నటి రోజున మనం పరిశీలన చేసినట్టయితే 2.78% డ్రాప్ అయింది. ప్రస్తుతానికి ఇండియన్ మార్కెట్లో కొద్దిగా వోలటాలిటీ తగ్గింది. అయితే ఫ్రెండ్స్, నిన్నటి రోజున ఈ యొక్క డౌ ఫీచర్స్ అనేది అబ్జర్వ్ చేస్తే బ్యాక్ టు బ్యాక్ 3 క్యాండిల్స్ నెగిటివ్లో క్లోజ్ అయినాయి. బట్ ఈరోజు సడన్గా కొద్దిగా బులిష్లో ఓపెన్ అయినాయి అనమాట. మనం చూస్తున్న సమయానికి 74 పాయింట్లు Dow Jones industrial average futures trade అవుతుంది పాజిటివ్గా. ఇక డాలర్ ఇండెక్స్ అయితే ప్రస్తుతానికి స్ట్రెంగ్త్ అనేది పుంజుకుంది, అంటే బుల్లిష్గా ఉంది. ఇక ప్రస్తుతానికి మనం ఏం చేస్తున్నామంటే నిఫ్టీ అనేది అబ్జర్వ్ చేసినట్టయితే సో ఇక్కడ ఒక రెసిస్టెన్స్ లెవెల్ ఉంది, ఇది 24,892 అనేది. ఆ లెవెల్ దగ్గరికి వెళ్ళినాక ప్రాఫిట్ బుకింగ్ అనేది జరిగింది. సో ఫ్రెండ్స్, మనకి ఈరోజు మార్కెట్ అయితే ఇక్కడ ఓపెన్ అవుతుంది అనమాట. ఇది అరౌండ్ 24,600 దగ్గర అయితే ఓపెన్ అవుతుంది. సో ఈ లెవెల్స్ అన్ని బ్రేక్అవుట్ అయినట్టే. మనం ఇమీడియట్గా వాచ్ చేయాల్సింది ఏంటంటే 24,700 లెవెల్ అనేది మనం వాచ్ చేయాలి. ఒకవేళ ఈ లెవెల్ బ్రేక్అవుట్ అయితే 24,825 అనేది మనకి రెసిస్టెన్స్ లాగా ఉండే అవకాశం ఉంది. సో ప్రస్తుతానికి మార్కెట్ నియర్ బై ఇక్కడ ఓపెన్ అవుతుంది కాబట్టి మనం 24,500 ఒక ఇంపార్టెంట్ సపోర్ట్ అనమాట. ఆ లెవెల్ని క్లియర్గా మానిటర్ చేయాలి. ఇక బ్యాంక్ నిఫ్టీలో కూడా గ్యాప్ డౌన్ జరిగే అవకాశం ఉంది. ఇమీడియట్ రెసిస్టెన్స్ 56,067, 55,534 సపోర్ట్ లాగా ఉండొచ్చు. సెన్సెక్స్ విషయానికి వచ్చేసరికి సో 81,140 ఆ లెవెల్ బ్రేక్అవుట్ అయిందంటే 80,489 సపోర్ట్ లాగా ఉండే అవకాశం ఉంది. రెసిస్టెన్స్ 81,523. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ మనం ఏం చేస్తున్నాం అంటే గిఫ్ట్ నిఫ్టీ డైరెక్ట్గా మనకి అవైలబుల్గా ఉంది. ప్రస్తుతం నేను ధన్ అనే ప్లాట్ఫామ్లో గిఫ్ట్ నిఫ్టీ అనేది ఓపెన్ చేశాను. ఇక ఈసారి మనం ఏం చేస్తున్నామంటే నిఫ్టీ అనేది గిఫ్ట్ నిఫ్టీ రెండు కూడా ఫ్యూచర్స్ కాకుండా డైరెక్ట్గా ట్రాక్ చేస్తున్నాం అనమాట. ఇక్కడ చూడండి, గిఫ్ట్ నిఫ్టీ అనేది నిన్నటి రోజున పెద్ద రెడ్ క్యాండిల్ ఫార్మేషన్ జరిగింది. అయితే ఫ్రెండ్స్, మన నిఫ్టీ క్లోజింగ్కి దీని క్లోజింగ్కి చాలా డిఫరెన్స్ వస్తుంది. ఎందుకంటే మన మార్కెట్స్ 3 గంటల 30 నిమిషాలు క్లోజ్ అయిపోతాయి. బట్ ఇది వచ్చేసరికి 1:30 క్లోజ్ అవుతుంది అనమాట, మిడ్ నైట్, ఓకే, తెల్లవారుజామున. అందుకని ఈ లోపు ఏదైనా జరగవచ్చు కదా. సో అందుకని ఇది వచ్చేసరికి చాలా లోలో క్లోజ్ అయింది. ఇక మనం చూస్తున్న సమయానికి అంటే ఈరోజు ఏం జరిగింది అనేది మనం పరిశీలన చేసినట్టే ఈరోజు కొద్దిగా గ్యాప్ అప్ అయింది. ఇది నిన్నటి క్లోజింగ్ ఇక్కడ అయిందనమాట. సో గిఫ్ట్ నిఫ్టీ ఏమైందంటే క్లోజింగ్ మాత్రం గ్యాప్ అప్ అయింది. బట్ గ్యాప్ అప్ అయిన తర్వాత మళ్ళీ కిందకు వచ్చింది. ప్రస్తుతం మనం చూస్తున్న సమయానికి ప్రీవియస్ క్లోజ్తో కంపేర్ చేస్తే 19 పాయింట్స్ బులిష్గా ఉంది. బట్ ఇక్కడ చూడండి, 24,675 దగ్గర అప్రాక్సిమేట్గా గిఫ్ట్ నిఫ్టీ ట్రేడ్ అవుతూ ఉండగా మన నిఫ్టీ వచ్చేసరికి 24,855 దగ్గర క్లోజ్ అయిందనమాట. సో 180 పాయింట్స్ నెగిటివ్గా ఉంది. So based on the GIFT Nifty ఏంటంటే మనం ఒక స్ట్రాంగ్ గ్యాప్ డౌన్ అయితే ఎక్స్పెక్ట్ చేసుకోవచ్చు. ఎందుకు ఇలా జరిగింది అంటే, సో ఒకటి వచ్చేసరికి ట్రంప్ గారు 25% టారిఫ్ అన్నారు, ప్లస్ పెనాల్టీ అన్నారు.
నెక్స్ట్ వచ్చేసరికి యూఎస్లో ఫెడ్ ఇంట్రెస్ట్ రేటు 4.5% అనేది ఉంచడం జరిగింది కదా. I think US మార్కెట్స్లో కొద్దిగా అవుట్ఫ్లో అనేది జరగచ్చు. ఆ సెంటిమెంట్ అనేది ఈ మూడిటి వల్ల సెంటిమెంట్ అనేది ప్రస్తుతం అయితే ప్రెషర్ అనేది పడిందనమాట. ఇక కమోడిటీస్ ముఖ్యంగా గోల్డ్ అయితే 0.36% బుల్లిష్గా ఉంది. క్రూడ్ ఆయిల్ ఏమో 0.01% బుల్లిష్గా ఉంది. సిల్వర్ కొద్దిగా ప్రెషర్లో ఉంది. న్యాచురల్ గ్యాస్ బుల్లిష్గా ఉంది. బిట్ కాయిన్ కూడా బుల్లిష్గా అయితే ట్రేడ్ అవుతుంది. ఇక ఇండివిజువల్ స్టాక్స్ ఈరోజు Tata steel, Aurobindo pharma, Gujarat gas, Navin fluorine, Hitachi energy, Sagility India, InterGlobe, M&M అనేది ఫోకస్ అయితే చేయాలి. ఎందుకంటే స్టాక్ న్యూస్లో ఉన్నాయి కాబట్టి వీటిల్లో స్ట్రాంగ్ మొమెంటం ఉండే అవకాశం ఉంది. లింక్ అనేది నేను టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. ఇక టెక్నికల్గా ఇండికేటర్స్ ఏం చెప్తున్నాయి అనేది మనం పరిశీలన చేసినట్టయితే బ్యాంక్ నిఫ్టీలో డైలీలో కావచ్చు, లోవర్ టైం ఫ్రేమ్లో కూడా సెల్ అనేది అడ్వైస్ చేస్తూ ఉంది అన్నిట్లో కూడా. ఇక నిఫ్టీలో కూడా దాదాపుగా అన్ని టైం ఫ్రేమ్లో కూడా సెల్ అనేది అడ్వైస్ చేస్తూ ఉంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ ఏడిఆర్స్లో అయితే నెగిటివ్ సంకేతాలు కనిపిస్తున్నాయి. అఫ్కోర్స్ గ్లోబల్ మార్కెట్స్ కొద్దిగా బాగానే ఉన్నాయి. బట్ ట్రంప్ గారు ఇండియాని టార్గెట్ చేస్తూ ఈ యొక్క టారిఫ్ డెసిషన్ తీసుకోవడం and Fed interest rate decision అనేది కూడా బయటకు రావడం అనేది ప్రస్తుతం ఇండియన్ మార్కెట్స్ మీద కొంత ప్రెషర్ అనేది క్లియర్గా కనిపిస్తూ ఉన్నాయి. సో సపోర్ట్ దగ్గర బై చేసేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగానే ఉండాలి. ఎనీహౌ మనకేంటంటే ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ దగ్గర మనమైతే సెల్లింగ్ అయితే చేసుకోవచ్చు. ప్రస్తుతం సిచ్యువేషన్ ఇది. సో ఇది ఫ్రెండ్స్ ప్రీ మార్కెట్కి సంబంధించిన అప్డేట్స్. ఎటువంటి క్రిటికల్ అప్డేట్స్ ఉన్నా నేను టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. మన టెలిగ్రామ్లో ఏదైనా ఆపర్చునిటీ ఉంటే కూడా నేను ఆప్షన్ స్ట్రాటజీస్ అనేది షేర్ చేస్తూ ఉంటాను. హోప్ వీడియో ఇన్ఫర్మేటివ్గా ఉందని చెప్పేసి అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.